చల్లని శీతాకాలం అందులోనూ ఉదయం పూట చలి చలిగా మంచు కురుస్తుండగా వాకింగ్ చేస్తుంటే ఆ ఫీలే వేరు సినిమాల్లో ఊటీ కొడై కనల్ సీన్లు గుర్తొస్తూ ఉంటాయి వాకింగ్ అలవాటు ఉన్న వాళ్ళు ఇంకాస్త జోరుగా ఈ వింటర్ సీజన్లో వాకింగ్ చేస్తారు అయితే ఈ చలికాలంలో యాభై ఏళ్ల వరకు వయసు ఉన్నవారు వాకింగ్ చేస్తే కొంత పర్వాలేదు ఆ వయసు పైబడిన వృత్తులు వాకింగ్ చేస్తే ప్రమాదమని డాక్టర్లు చెబుతున్నారు ఈ మధ్య హైదరాబాద్లో గాంధీ ఉస్మానియా ఆసుపత్రిలో బెల్స్ పాలసీ కేసులు నమోదవుతున్నాయి ఆసుపత్రిలో ఫీవర్ తో కూడా కొన్ని కేసులు నమోదయ్యాయి చల్ల గాలిలో వాకింగ్ చేస్తున్నప్పుడు చెవుల్లోకి ఆ చలి గాలి వెళ్లడం అది మెదడు నాడి వ్యవస్థపై ప్రభావం చూపి మూతి వంకరపోవడం ముఖంపై ఉన్న కండరాలు వాచిపోవడం జరుగుతుంది ఇది వృద్ధుల్లో ఎక్కువ ప్రభావం చూపిస్తుంది దీన్నే అంతర్జాతీయంగా బెల్స్ పాల్సి వ్యాధి అంటారు కామన్గా వాకింగ్ చేస్తున్నప్పుడు ఎక్కువ శ్వాస తీసుకుంటాం చెవుల్లోంచి కూడా కొంత గాలి లోపలికి వస్తూ ఉంటుంది అదేవిధంగా చలికాలంలో వాకింగ్ చేస్తున్నప్పుడు ఉదయం పూట మంచుతో కూడిన చల్లటి గాలి మెదడు లోపలికి వెళ్లడం వల్ల వచ్చే ఇన్ఫెక్షనే ఈ వ్యాధి కేవలం మూతి వంకర పోవడమే కాదు అలాగే వదిలేస్తే మెదడు దెబ్బ తినే అవకాశం కూడా ఉంటుందంటున్నారు వైద్యులు మెదడులో దెబ్బ తినడం గవద బిల్లలు ఇన్ఫెక్షన్ కారణంగా వాచిపోవడం చెవుల్లో నొప్పి లాంటివి వస్తూ ఉంటాయి ఎవరికైనా దవడ ఒక పక్కకు లాగినట్లుగా అనిపించినా చెవుల్లో నొప్పి ఉన్నట్టుగా అనిపించినా వెంటనే వైద్యుల్ని సంప్రదించాలి ఇక ఉదయం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు వాకింగ్ చేయకపోవడమే ఉత్తమమని వైద్యులు సూచిస్తున్నారు ఎండ వచ్చాక వాకింగ్ చేస్తే బెటర్ అని వైద్యులు సలహా ఇస్తున్నారు లేదా వృద్ధులైతే చెవులు మూసుకునేలా మంకీ క్యాప్ ధరించి వాకింగ్ చేస్తే ఈ ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చు డిసెంబర్ జనవరి సీజన్లో ఉదయం పూట వాకింగ్ టైమింగ్ మార్చుకుంటే మంచిదని డాక్టర్లు సూచిస్తున్నారు